ఇప్పుడు మనకందరికీ తెలిసిన విషయం ఏమిటి అంటే, మన అందరికీ కూడా ఆధారభూతుడైన వాడు ఆ ప్రభు, సందేహం లేదు. కానీ ఆయన ఇంతగా మనందరికీ ఆధారభూతుడు అవ్వటానికి కారణం ఎవరు అంటే ఈ లక్ష్మీదేవి. అర్థమైందండి? ఈమె వచ్చి ఆయన్ని కౌగిలించుకునేసరికి ఇంతగా వ్యాపించాడు, లేకపోతే ఎక్కడో ఇంతే ఉండేవాడుగా, అంతే కదా. చిన్న చెట్టు ఉంది అనుకోండి, చిన్న చెట్టు కింద ఎంతమంది విశ్రాంతి తీసుకుంటాం? ఇప్పుడు ఇదే చెట్టు బాగా వ్యాపించిపోతే ఎన్ని లక్షల మంది అయినా, ఎన్ని కోట్ల మంది అయినా, ఎన్ని లోకాలైనా సరే ఆ చెట్టు కింద కావలసిన విశ్రాంతిని పొందగలుగుతాయి. కనుక ఈ చెట్టుని ఇంత పెద్దదిగా తయారు చేసిన మహనీయురాలు ఎవరు? మన లక్ష్మీదేవి. ఈ లక్ష్మీదేవి యొక్క సాంగత్యం చేత ఏ పరమాత్మ యొక్క భుజాలైతే బాగా వికాసం చెంది చక్కగా వ్యాపించి మనందరికీ ఆశ్రయాన్ని ఇస్తున్నాయో ఆ లక్ష్మీదేవిని మేము ఆశ్రయిస్తున్నాం. ఇప్పుడు ఎదురుగ్గా కనపడుతున్నది పరమాత్మ, కానీ ఆ కనపడుతున్న పరమాత్మకి మూలమైనటువంటి తల్లి వెనకాల ఈమె కదా. ఈమె ఉన్నది కనుక ఈయన ఇంత గొప్పగా మనందరికీ ఆధారభూతుడై ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఇలా ఆలింగనారంభ శుంభతే, అలాగా ఆలింగనం చేసి చేసుకోగానే, అలా మొదలు పెట్టి పెట్టగనే ఏమైపోతున్నది? ఈయనలో గొప్ప ప్రకాశం వస్తూ ఉన్నది. ప్రతి దిశ భుజ శాఖ, అన్ని వైపులా వ్యాపించినటువంటి భుజాలు. ఆ భుజాలని మనం ఏమన్నాం? కొమ్మలు అంటున్నాం. స్వామికి ఒకటా రెండా, ఎన్ని రకాల భుజాలున్నాయి? సహస్ర భుజ అని చెప్పి అన్నాం. సహస్రాక్ష, సహస్రపాత్ అని చెప్పి కదా పేర్లు చెప్పి. సహస్రం అంటే మనమే లెక్క పెట్టామేంటి ఆయనకి 1000 ఉన్నాయని? ఎక్కువ ఉంటే 1000 అన్నాం, లెక్క పెట్టలేనన్ని కాబట్టి 1000. 100 లెక్క పెట్టడమే కష్టమై మనకు. శతమనంతం భవతి అని అంటుంది వేదం. శతము అంటే అర్థం ఏంటి? అనంతము అని అర్థం. శతమానం అని చెప్పి మనం అంటాం కదా.
ఈ మనం ఆశీర్వచనం చేసేటప్పుడు శతాయుష్యు అని చెప్పి అంటాం. అంటే 100 సంవత్సరాలే బతకాలని అర్థము కాదు. 100 అంటే ఎన్ని సంవత్సరాలైనా బతుకయ్యా. వాడే 110 సంవత్సరాలు బతుకుతానంటే వీడు వద్దు నువ్వు ఇప్పుడే రావు అని చెప్పి అంటాడు ఎవడన్నా? అనం కదా. కాబట్టి లెక్క పెట్టడానికి శతము సహస్రము అనేటువంటివి కేవలం ఒక నెంబర్ కాదండి, ఇది ఒక అనంతమైనటువంటి దానికి సూచన. అలాగా స్వామి యొక్క భుజములు అనంతమైనవి, ఈ చెట్టుకున్నటువంటి కొమ్మలు అనంతమైనవి. ఈ కొమ్మలన్నింటినీ కూడాను ఈ భగవానుడిలో ఉండే గొప్ప గొప్ప గుణములన్నీ కూడా అంత బాగా వికాసం చెందినయి అంటే కారణం తల్లిలో ఉన్నటువంటి గుణములు, ఆయనలో ఉండే ఏపు, ఆయనలో ఉండే జ్ఞానం, శక్తి, ఇటువంటి అద్భుతమైన గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ గుణాలన్నీ కూడాను ఈ తల్లి యొక్క స్పర్శ చేత బాగా అభివృద్ధి చెందినయి. అంటే ఈమె వస్తేనే ఆయన దగ్గర ఉన్నాయా అంటారేమో మళ్ళా, కాదు, ఉంటాయి ముందు నుంచి. కానీ అవి బయటికి రావాలిగా. ఆ బయటికి ఎవరి ద్వారా వస్తాయి అంటే ఈమె ద్వారా బయటకు వస్తాయి. కాబట్టి పరమాత్మలో ఉండే అద్భుతమైన గుణాలన్నీ కూడాను, ఆ సౌందర్యము, కాంతి వంటి గుణములన్నీ కూడాను వెలుగొందటానికి కారణభూతురాలు ఎవరవుతున్నారు అంటే ఈ శ్రీదేవే అవుతూ ఉన్నది అనని చెప్పి దివ్యవల్యాయివ కల్పద్రుమ తస్యా నిత్యోపఘ్న అనని చెప్పి ఈ స్వామి ఎలాంటి వాడు అనంటే ఒక దివ్యమైన తీగ చేత చుట్టుకొనబడినటువంటి ఒక చెట్టు కొమ్మలాగా ఉండేటువంటి వారు అని చెప్పి మన భట్టరు వారే విష్ణు సహస్రనామ వ్యాఖ్యలో వారి గురించి రాస్తారు. స్తనగుళుచ్ఛ నయనస్పార పుష్పద్విరేఫో. స్తనగుళుచ్ఛ అన్నారు అంటే పూల యొక్క గుత్తులు. అలాంటి వక్షస్థలంతో ఈ స్వామిని ఇలా కౌగిలించుకున్నది తల్లి. అంటే లేప్రాయాన్ని తెలియచేసేటువంటిది. ఈ అందాన్ని గొప్పదిగా చెప్పాలి అని అంటే ముదిరిపోయిన అందం గొప్పగా ఉంటుందా, లేతగా ఉండే అందం గొప్పదిగా ఉంటుందా అంటే లేలేతగా ఉండే అందమే గొప్ప. దేనికైనా చూడండి, గొప్ప అందం అది మంచి లేత వయసులో ఉన్నప్పుడు చాలా గొప్పగా. ఓ చిన్న లేగదూడు ఉందనుకోండి, ఎంత ముద్దుగా ఉంటుంది. చిన్న పిల్లవాడున్నాడు, ఎంత చక్కగా ఉంటాడు. ఒక చిన్న చిగురుటాకు ఉంది చూడండి, ఆ చిగురుటాకును చూస్తూ అసలు ఎంత ముచ్చటగా ఉంటుంది. ఇలా లేప్రాయంలో ఉండేటువంటి అందం ఒక అద్భుతమైన అందం.
కనుక అలాగ ఈ తల్లి ఒక్కసారి వచ్చి కౌగలించుకోగానే నయన స్పార పుష్పద్విరేఫో, ఈమె యొక్క కళ్ళు ఎలాంటివి అంటే విశాలమైన కళ్ళు ఈమెవి. స్వామికి పేరేమిటండి? పుండరీకాక్షుడు అని పేరు ఆయనకి. విశాలమైన పద్మముల వంటి నేత్రాలు కలిగిన వాడని కదా ఆయనకు పేరు. మరి ఆయనకు సరైన ఈమె ఎలా ఉండాలి? విశాలమైన నేత్రాలు కలిగిందిగా ఉండాలి కదా. ఉన్న ఈమె యొక్క కళ్ళు కూడా అలాంటి విశాలమైన కళ్ళు కలిగినటువంటి తల్లి ఈమె ఎలాగ ఉంది? స్వారస్తు స్ఫురకాదీనాం బుద్బుదే విపులేపిచ అనని చెప్పి ఆ హేమచంద్ర నిఘంటువులో దీన్ని మనం ఆ విశాలమైనటువంటి నేత్రములనేటువంటి దానికి వ్యాఖ్యానం చేస్తూ చెప్తారు. అక్కడ కన్నుల్లో తిరువాడుతున్నటువంటి తుమ్మెదల వంటి గుడ్లు కలిగినటువంటిది అని చెప్పి దాని ఆ కళ్ళు అలా అలా తిరగటాన్నే మనకు కటాక్షము అని చెప్పి అంటాం. సంగీత రత్నాకరంలో శాంగదేవుడు దీనికి అంటే ఒక అభినయాన్ని ప్రదర్శించటం ఎలాగా అంటే, ఎవరి మీదన్నా మనం కటాక్షాన్ని చూపిస్తున్నాం, దయను చూపిస్తున్నాం అంటే ఎలా ప్రదర్శించాలండి దాన్ని అనంటే ఆయన అంటాడు, యద్గతాగత విశ్రాంతి వైచిత్రేణ వివర్తనం తారకాయా కళాభిజ్ఞాహతం కటాక్షం ప్రచక్షతే అని చెప్పి అంట. ఆ కనుగుడ్లని ఇలా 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 తిప్పటం ద్వారా మనము దయా కటాక్షం అనేటువంటి దాన్ని ప్రదర్శింపచెయ్యొచ్చు అన్నాడు. ఇప్పుడు ఈ లక్ష్మీదేవి యొక్క కళ్ళు కూడా ఎలా ఉన్నాయి అంటే కొద్దిగా కనుగుడ్లు అటు ఇటు తిరుగుతున్నట్లుగా అందంగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. అలా తిరుగుతున్నటువంటి కనుగుడ్లు కలిగిన ఆమె ఈమె అని చెప్పటంలో ఉన్న ప్రత్యేకమైన అర్థమేమిటి అనంటే ఇదే. అంటే తల్లి గొప్ప కరుణాస్వరూపిణి అయినటువంటి ఆమె ఈమె అనే మాట చెప్తూ లక్ష్మీ కల్పవల్లి, ఆమె ఒక తీగ వంటిది. అంటే స్వాతంత్రం అనేటువంటిది కలిగిన ఆమె కాదు ఆమె. ఎందుకు కలిగిలేదు అనంటే పరమాత్మని ఆశ్రయించుకుని ఉండటమే ఈమెకి ఇష్టం. ఆమెలో శక్తి లేక పారతంత్ర్యం కాదది. తనంతట తానుగా ఆ పరమాత్మని ఆశ్రయించుకుని ఉండే తల్లి ఆమె.
కనుక నిరంతరము ఆయన్ను మాత్రమే ఆశ్రయించుకొని ఉండటం చేత పారతంత్ర్య భావన కలిగింది అనే మాట మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనం సాధారణంగా ఏం చేస్తుంటామంటే, ఏ దేవత గురించి అయినా ఒక స్తోత్రం చేస్తూ ఉంటే, అమ్మా నువ్వే సమస్తం తల్లి, నిన్ను మించిన వాళ్ళు లేరు, నువ్వు అందరికన్నా గొప్పదానివి, ఇది అది అని చెప్పి ఎవరి గురించి చెప్తుంటే వాళ్ళ గురించి అంటూ ఉంటాం మనం కదా. అది సరైన మాట కాదు. ఎవరి గొప్పదనం వాళ్ళకు ఉంటుంది, దానిలో సందేహం ఏమీ లేదు. లక్ష్మీదేవి నారాయణుడికి అధీనురాలై ఉండటం వల్ల ఆమెలో ఉండే గొప్పదనానికి ఎక్కడన్నా లోటు కలిగిందా? ఏమాత్రం లోటు లేదు. ఆ స్వామిని ఆశ్రయించటం వలన పరస్పరము కూడా, అంటే ఇటు లక్ష్మీదేవికి గొప్పదనం చేకూరింది, ఈమె వల్ల స్వామికి ఏ గొప్పదనం చేకూరిందో దాన్ని మనకు తెలియజేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఈయన ఒక గొప్ప చెట్టులాగా ఉంటే ఆ చెట్టుని ఆశ్రయించుకొని పెరిగేటువంటి ఒక తీగ ఈమె. తీగ చూడండి, ఎప్పుడు స్వతంత్రంగా తనంతట తాను పైకి రాదు. ఎప్పుడూ ఏదో ఒక చెట్టుని ఆశ్రయించుకుని తీగ ముందుకు వెళ్ళాలి. అలాంటి ఒక తీగ మన లక్ష్మీదేవి. అలా అని సాధారణమైన తీగనా అంటే కాదు. ఎవరు ఎలాంటిది ఈమె? కల్పవల్లి అన్నారు. ఎందుకని కల్పవల్లి? సర్వకామప్రద అయినటువంటి ఆమె కనుక. నువ్వు ఏమి కోరు ఆమెను అవన్నీ కూడా నీకు అనుగ్రహించేటువంటి తల్లి ఈమె కనుక అలాంటి ఈ తల్లి మయి కటాక్షాన్ రచయితు, నా మీద ఆ తల్లి దయ చూపించాలి అని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి ఆ తల్లిని ప్రార్థిస్తూ, నీ వల్ల స్వామి ఇంత వికాసాన్ని పొందుతున్నారు, అటువంటి స్వామితో కూడి నువ్వు నన్ను నిరంతరం రక్షిస్తుండమ్మా అని చెప్పి ఈ శ్లోకంలో అమ్మవారిని ప్రార్థన చేసుకొని మరిన్ని విశేషాలను మరొక శ్లోకం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.